Hi friends, welcome to Study with Hanshik. Please subscribe this channel. Telangana TET మరియు డిఎస్సి ప్రత్యేకం. తెలంగాణ టెట్ మరియు డిఎస్సి సోషల్ మెటీరియల్ మా యాప్లో అవైలబుల్ ఉంది. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ పొందవచ్చు. Nine four nine four five two five six double four. Telangana TET రెండు వేల ఇరవై ఐదు previous question papers twelve Jan రెండు వేల ఇరవై ఐదు paper two shift one Telugu. కింది పద్యాన్ని చదివి ముప్పై ఒకటి నుండి ముప్పై నాలుగు వరకు ఉన్న ప్రశ్నలకు సరైన సమాధానాలు గుర్తించండి. ఇక్కడ పద్యం అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. బుద్ధి దేనికంటే నిదానంబు? ఒకటి భక్తి, రెండు పూజ, మూడు అర్చన, నాలుగు ఆరాధన. ఆన్సర్ రెండు పూజ. మనసు దేనికంటే దృఢము? ఒకటి కులము, రెండు భక్తి, మూడు మాట, నాలుగు గుణము. ఆన్సర్ మూడు మాట. ఇచ్చిన పద్యంలో మిక్కిలి అనే అర్థం కలిగిన పదాన్ని గుర్తించండి. ఒకటి మిగుల, రెండు గుణము, మూడు ప్రధానము, నాలుగు మనసు. ఆన్సర్ ఒకటి మిగుల. కులం కన్నా ఏది ప్రధానం? ఒకటి పూజ, రెండు మాట, మూడు గుణం, నాలుగు నిధానం. ఆన్సర్ మూడు గుణం. ఈ కింది గద్య భాగాన్ని చదివి ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది వరకు గల ప్రశ్నలకు సరైన సమాధానాలను గుర్తించండి. ఐతిహ్యాలు ఏ విధంగా ఉత్పత్తి చెందుతాయన్నది ఊహల ఉయ్యాలతో ఊగేదే గాని స్థిరంగా పరిశోధనకు దొరికే విషయం కాదు. మానవుని విచిత్ర కల్పనాశక్తి ఆధారంగా ఉత్పత్తి అయ్యేవి కొన్ని. కొందరు వ్యక్తుల మీద, స్థలాల మీద జనులకు ప్రత్యేక భక్తి గౌరవాలుంటాయి. అట్టి వ్యక్తులకు, స్థలాలకు ఐతిహ్యాలలో ప్రధాన పాత్ర లభిస్తుంది. కళలో కూడా ఐతిహ్యాల ఉత్పత్తికి కారణం కావచ్చు. విన్నవి, కన్నవి మానవుని కళలో అద్భుతంగా పెరిగి పెద్దవై ఎన్నో నమ్మకాలకు దారి చూపుతాయి. ఐతిహ్యాలు ఏ విధంగా ప్రసారం అవుతాయి అన్న దాని గురించి అనేక విద్వాంసులు వివిధ అభిప్రాయాలను వ్యక్తం చేశారు.
ఏకోత్పత్తివాదం, బహుళోత్పత్తివాదం వీటి ప్రసారం విషయంలో కూడా అన్వయింపబడ్డాయి. సంచారి ఐతిహ్యాలన్నవి ఒక ప్రధాన భాగంగా ఉండటం వల్ల వీటి సంచారం ఏ విధంగా జరుగుతుందనే విషయం కుతూహలం రేకెత్తిస్తుంది. వెనకటి కాలంలో వివిధ దేశాలలో సంచారం చేస్తుండిన సాహసయాత్రికుల వల్ల ఐతిహ్యాలు ప్రసారం అయ్యేవి. ఐతిహ్యాలు ఒక దేశం నుండి మరొక దేశానికి ప్రయాణం చేయటానికి బౌద్ధులు చేసిన సహాయం కూడా గమనార్హమైనది. మతంతో పాటు భారతదేశంలోని ఎన్నో ఐతిహ్యాలను అనేక ప్రాచ్య దేశాలకు బౌద్ధులు తీసుకుని వెళ్ళి ప్రచారం చేశారు. మత ప్రచారకుల వల్ల ఐతిహ్యాలు ప్రచారం పొందడం మన దేశంలోనే కాక ఇతర దేశాలలో కూడా జరిగింది. స్థానిక ఐతిహ్యాల విషయంలో బహుళోత్పత్తివాదమే సమంజసమనిపించిన ప్రవేశికలో చెప్పినట్లు ఏకోత్పత్తివాదమే ఇటీవలి కాలంలో ఎక్కువ మంది శాస్త్రజ్ఞుల సమ్మతిని పొందింది. సంచారి ఐతిహ్యాలు ఒక ప్రదేశంలో పుట్టి ఇతర ప్రదేశాలకు వెళ్తాయనడంలో సందేహం లేదు. అయితే అవి ఎక్కడ జన్మించాయని ఖచ్చితంగా చెప్పడం ఒక్కొక్కసారి సాధ్యం కాకపోవచ్చు. ఐతిహ్యాల ఉత్పత్తి గురించి కింది వాక్యాలలో వాస్తవం కానిది ఏది? ఒకటి, ఐతిహ్యాలు కల్పన వల్ల ఉత్పత్తి అవుతాయి. రెండు, ఐతిహ్యాల ఉత్పత్తి పరిశోధన వలన తెలుస్తుంది. మూడు, ఐతిహ్యాల ఉత్పత్తికి కళలు కూడా కారణం. నాలుగు, విన్నవి కన్నవి ఐతిహ్యాలుగా మారుతాయి. ఆన్సర్ రెండు, ఐతిహ్యాల ఉత్పత్తి పరిశోధన వలన తెలుస్తుంది. మతంతో పాటు భారతదేశ ఐతిహ్యాలను ప్రాచ్య దేశాలకు తీసుకొని వెళ్ళి ప్రచారం చేసిన వారు ఎవరు? ఒకటి బౌద్ధులు, రెండు పరిశోధకులు, మూడు విద్వాంసులు, నాలుగు సాహిత్యకారులు. ఆన్సర్ ఒకటి బౌద్ధులు. ఏ ఐతిహ్యాల జననం గురించి నిర్ధారించలేము? ఒకటి సంచారి ఐతిహ్యాలు, రెండు స్థానిక ఐతిహ్యాలు, మూడు సాహస ఐతిహ్యాలు, నాలుగు బౌద్ధ ఐతిహ్యాలు. ఆన్సర్ ఒకటి సంచారి ఐతిహ్యాలు. ఇటీవల కాలంలో స్థానిక ఐతిహ్యాల విషయంలో ఏ వాదం ఎక్కువ మంది శాస్త్రజ్ఞుల సమ్మతిని పొందింది? ఒకటి బహుళోత్పత్తివాదం, రెండు సంచారివాదం, మూడు ఏకోత్పత్తివాదం, నాలుగు మత ప్రచారవాదం.
ఆన్సర్ మూడు ఏకోత్పత్తివాదం. నీటిలో పడిన తేలు తేలుతుందా అలంకారాన్ని గుర్తించండి. ఒకటి లాటానుప్రాస, రెండు వృత్తానుప్రాస, మూడు చేకానుప్రాస, నాలుగు అంత్యానుప్రాస. ఆన్సర్ మూడు చేకానుప్రాస. రమ్యోద్యానములో సంధిని గుర్తించండి. ఒకటి గుణసంధి, రెండు వృద్ధి సంధి, మూడు త్రిక సంధి, నాలుగు సవర్ణ దీర్ఘ సంధి. ఆన్సర్ ఒకటి గుణసంధి. ధృతం అనగా ఒకటి యాకారం, రెండు కాకారం, మూడు నకారం, నాలుగు గకారం. ఆన్సర్ మూడు నకారం. ఉపాధ్యాయుడు జ్ఞానజ్యోతులను ప్రకాశింపజేస్తాడు. ఇందలి అలంకారము గుర్తించండి. ఒకటి ఉపమాలంకారం, రెండు స్వభావోక్తి, మూడు శ్లేష, నాలుగు రూపకం. ఆన్సర్ నాలుగు రూపకం. ఆమడలు అనే పదాన్ని అర్థాన్ని గుర్తించండి. ఒకటి ఆవడలు, రెండు బంధువులు, మూడు కవలలు, నాలుగు ఆవులు. ఆన్సర్ మూడు కవలలు. దీము ఈ పదానికి సరైన అర్థాన్ని గుర్తించండి. ఒకటి దీపము, రెండు ధైర్యము, మూడు వెలుగు, నాలుగు దారి. ఆన్సర్ రెండు ధైర్యము. ఈ కింది వానిలో జాతీయం కాని దానిని గుర్తించండి. ఒకటి కడుపులో పెట్టుకొని, రెండు అల్లారు ముద్దుగా, మూడు ఆనంద విషాదాలు, నాలుగు కాలం చేయు. ఆన్సర్ మూడు ఆనంద విషాదాలు. చెన్ను ఈ పదానికి అర్థం ఏమిటి? ఒకటి వికారం, రెండు గర్వం, మూడు అనుకవ, నాలుగు అందం. ఆన్సర్ నాలుగు అందం. పక్షి అనే పదానికి పర్యాయ పదం కానిది ఏది? ఒకటి పులుగు, రెండు శార్దూలం, మూడు విహంగం, నాలుగు ఖగం.
ఆన్సర్ రెండు శార్దూలం. సాకులు, నీటి కాలువలు అనే నానార్థాలు కలిగిన పదం ఏది? ఒకటి వంకలు, రెండు లోయలు, మూడు సారం, నాలుగు శ్రేష్టం. ఆన్సర్ ఒకటి వంకలు. కొరవి గోపరాజు ఎవరి ఆస్థాన పండితుడు? ఒకటి మనుమసిద్ధి, రెండు రాణా మల్లన్న, మూడు రఘునాథ నాయకుడు, నాలుగు ఇబ్రహీం కుతుబ్ షా. ఆన్సర్ రెండు రాణా మల్లన్న. బద్దం భాస్కర్ రెడ్డి కవిగా ఏ పేరుతో సుపరిచితుడు? ఒకటి నగ్నముని, రెండు చెరబండరాజు, మూడు మహాస్వప్న, నాలుగు నిఖిలేశ్వర్. ఆన్సర్ రెండు చెరబండరాజు. పాతివ్రత్యం అన్న పదబంధాన్ని మొదటగా ప్రయోగించిన కవి ఎవరు? ఒకటి దాశరథి కృష్ణమాచార్య, రెండు దాశరథి రంగాచార్య, మూడు కాళోజీ నారాయణరావు, నాలుగు సి నారాయణ రెడ్డి. ఆన్సర్ మూడు కాళోజీ నారాయణరావు. జల్ జంగల్ జమీన్ మనది అనే నినాదంతో చెంచులను పోరుబాటలో నడిపిన వారు ఎవరు? ఒకటి అల్లూరి సీతారామరాజు, రెండు కొమరం భీం, మూడు శ్రీశ్రీ, నాలుగు కాళోజీ. ఆన్సర్ రెండు కొమరం భీం. మూసీ నది వరదలలో నూట యాభై మంది ప్రజలను ప్రాణాలను కాపాడిన చెట్టు? ఒకటి రావి చెట్టు, రెండు వేప చెట్టు, మూడు మర్రి చెట్టు, నాలుగు చింత చెట్టు. ఆన్సర్ నాలుగు చింత చెట్టు. అలంపూర్ బ్రహ్మేశ్వరాలయాన్ని పునరుద్ధరించే కార్యక్రమంలో చురుకుగా పాల్గొన్నవారు ఎవరు? ఒకటి గడియారం రామకృష్ణ శర్మ, రెండు సురవరం ప్రతాపరెడ్డి, మూడు మాడపాటి హనుమంతరావు, నాలుగు దాశరథి రంగాచార్య. ఆన్సర్ ఒకటి గడియారం రామకృష్ణ శర్మ. ఉన్నత సంక్లిష్ట సూత్రజలావలయం భాష అని ఈ గ్రంథంలో పేర్కొనబడింది. ఒకటి a course in modern linguistic, రెండు లింగ్విస్టిక్ చేంజ్, మూడు the science of language, నాలుగు the language is the modern world.
ఆన్సర్ నాలుగు, the language is the modern world. మంచి శ్రవణానికి చెందిన లక్షణాలు సరైన వానిని గుర్తించుము. ఏ శ్రోత మాట్లాడుతూ ఉండడం, బి వ్యక్తవ్యాంశంపై మనస్సు కేంద్రీకరణ, సి శ్రోత అసహనాన్ని ప్రదర్శించడం, డి వ్యక్త హావభావాలు కలిగి గమనించుట. డి వ్యక్త హావభావాలు గమనించుట. ఆన్సర్ మూడు, బి సి డి మాత్రమే. భారం లేని విద్య అనే నివేదిక ఆధారంగా భారత ప్రభుత్వం చేత రూపొందించబడింది. ఒకటి జాతీయ విద్యా ప్రణాళిక చట్టం రెండు వేల పదకొండు, రెండు రాష్ట్ర విద్యా ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు, మూడు కొఠారి కమిషన్ పంతొమ్మిది వందల అరవై నాలుగు, నాలుగు జాతీయ విద్యా ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు. ఆన్సర్ నాలుగు, జాతీయ విద్యా ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు. జతపరచుము. ఏ లోకోత్తర వర్ణనా నిపుణః కవి తస్య కర్మ కావ్యం మమ్మటుడు. శబ్దార్థౌ సహితౌ కావ్యం భామహుడు. సి కావ్యం రసాత్మకం కావ్యం విశ్వనాథుడు. డి రమణీయార్థ ప్రాతిపాదక శబ్ద కావ్యం జగన్నాథ పండిత రాయలు. ఆన్సర్ వన్. బోధనాభ్యాసన సామాగ్రి ప్రయోజనాలలో సరైన దానిని గుర్తించండి. ఏ ఉపాధ్యాయుడికి ప్రత్యామ్నాయాలుగా ఉపయోగపడతాయి, బి శిక్షణ బదలాయింపుకు తోడ్పడతాయి, సి బోధనోపకరణాల ద్వారా ప్రత్యక్ష పరోక్ష అనుభవాలు కలుగుతాయి, డి తరగతి గది వాతావరణం చైతన్యవంతంగా ఉంటుంది. ఆన్సర్ మూడు, బి డి మాత్రమే. ఎనిమిదవ తరగతి విద్యార్థిని రజని కథల పుస్తకం నుండి వచ్చిన ఒక కథను చదివి దాని గురించి సమీక్ష రాసింది. ఇది నిర్మాణాత్మక మూల్యాంకనంలో దేనికి సంబంధించినది? ఒకటి లఘు పరీక్ష, రెండు పిల్లల భాగస్వామ్యం ప్రతిస్పందనలు, మూడు రాత పనులు, నాలుగు లోప నిర్ధారణ కృత్యం.
ఆన్సర్ రెండు, పిల్లల భాగస్వామ్యం, ప్రతిస్పందనలు. Thank you friends. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.